హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నాకైతే ఫీవర్, టాన్సిల్స్ అన్నీ వచ్చి తగ్గిపోయినాయి. నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. లెఫ్ట్ సైడ్ అయితే తగ్గిపోయింది, రైట్ సైడ్ కొంచెం టాన్సిల్ అట్లే ఉంది. సో ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి
ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పల్లీల చట్నీ పొంగలి పెట్టాను.
ఇటు సైడ్ పొంగల్ పెట్టుకున్నాను. పొంగల్ కోసం అయితే
సో పిల్లలు ఇద్దరు తింటారు కదా, సో చిట్టి తల్లి కూడా తినేస్తుంది అట్లే. అయితే ఇక్కడ వచ్చేసి అయితే రసం పెట్టుకున్నాను మధ్యాహ్నం లంచ్కి. సో నాకైతే ఫీవర్ టాన్సిల్ అయిపోయినాయి కదా, అందుకే వేడి నీళ్ళు పెట్టుకున్నాను.
సిక్ అయినప్పటి నుంచి అయితే చిట్టి తల్లి నన్ను వదలట్లేదు. తను సిక్ అయినా నన్ను వదలదు, నేను సిక్ అయినా నన్ను వదలదు అది. సో ఇక్కడే ఎట్లే కూర్చోండి, చూడండి ఎట్లా చేస్తుందో. ఏం తిన్నావు నువ్వు? అంతా కింద అంతా నాకేస్తుందండి బండలు మొత్తం, ఏది దొరికితే అది తినేస్తుంది.
చిట్టి తల్లికి అయితే అన్ని బుక్స్లు పేపర్లే కావాలి. వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాడీ ఉన్నాయన్నీ తీసేసి ఆడుకుంటుంది. అది హ్యాపీగా ఆడుకుంటుంది.
ఏం చేస్తున్నావు?
చూడండి ఎలా చూస్తుందో గుడ్లు తీసుకొని.
అన్నాను రాని
అన్ని పేపర్లే కావాలి, దానికి ఏం కనిపించదు.
పేపర్లు
ఎక్కడున్నా సరే పేపర్లు కనిపిస్తే చాలు అక్కడికి వెళ్ళిపోతుంది అది.
చింపింది మంచిగా నోట్లో పెట్టడానికి.
అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది, మనం పిలిచినా పలకదు ఆడ నుంచి. ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ డే లంచ్ అండి. ఇది వచ్చేసి మిల్ మేకర్ కర్రీ చేసుకున్నాను, vegetablerice చేసుకున్నాను, సో రైతా ప్రిపేర్ చేసుకున్నాను.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఇక్కడ వచ్చేసి అయితే ఆ రోజు మార్నింగే ఆ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము.
చెప్పుదామా? ఎక్కడికి వెళ్తున్నాం?
సో చిట్టి తల్లి సతాయించిందని మళ్ళీ వెళ్ళలేదు.
గుడికి వెళ్తున్నాం. మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, సో వెళ్ళలేకపోయాము, ఇప్పుడు వెళ్తున్నాం.
సో రాహుల్ వచ్చేసి అయితే సరే మమ్మీ ఈవినింగ్ వెళ్దామంటే సరే ఇక్కడికైతే ఈవినింగ్ బయలుదేరిపోతున్నాం.
టైం వచ్చేసి
సో నవరాత్రులు స్టార్ట్ అయిపోయింది కదా. సో మేము వెళ్ళింది అయితే సెకండ్ థర్డ్ డే వెళ్ళాము.
సిక్స్ ట్వంటీ అవుతుంది.
సో టెంపుల్కి అయితే
అక్షతల్లి పోదమా? చల్లగుండి బయట.
ఇగో లాగేస్తున్నాను మమ్మీ.
పద.
ఓం ఓం విజ్ఞానే నమ విమలానే నమ విజ్ఞానే వ్యోమకృష్ణానే నమ వైనమండలవాసిన్యే నమ ఓం విజ్ఞాన విజ్ఞానే నమ ఓం స్వప్నానే నమ సర్వజ్ఞే నమ ఓం ఓం విజ్ఞానే నమ ఓం సర్వసుధాన్యే నమ ఓం సర్వజ్ఞానాయ.
నమ శివాయ, నమ శివాయ. జయ చేసినావు నువ్వు, నిద్ర వస్తుంది నీకు.
ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితం వందితలింగం సీతలింగం పాణిపతి వేష్టిత శోభితలింగం దక్ష సుయక్ష వినాశ చక్రవాసిని జనని శ్రీమంతిని శివ.
ఆ దర్శనం అయిపోయింది, మేము ఇంటికి వెళ్తున్నాం కదా చిటితల్లి. ఇక్కడ వచ్చేసి అయితే చిట్టతల్లి తింటుంది కదా. చిట్టతల్లి ఏం తింటుందంటే ఎగ్ తింటుంది.
అయ్యో పోయిందా?
సో ఊరు నుంచి అయితే మా అమ్మ నాటుకోడి గుడ్లు పంపించింది.
తిను తిను. అయ్యో
మా నాన్న వచ్చారు. సో మా నాన్న వచ్చేసి రాహుల్ని తీసుకెళ్లారు. చిట్టుతల్లి ఒకతే ఉంది ఇంట్లో. సో తను బాయిల్ చేసి ఇస్తే హ్యాపీగా తినేస్తుంది. తినదేమో అనుకున్నాను నేను starting, first time దానికి పెట్టడం కూడా egg.
very good Akshaya, good girl.
so హ్యాపీగా అయితే తినేసింది.
తినేసే.
సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ ఊరు ఊరు వెళ్ళిపోయే ముందు రోజు. సో ఊరు వెళ్తుండ్రు రాహుల్ అయితే. ఇక్కడ వచ్చేసి అయితే చిట్టుతల్లికి నైట్ మొత్తం అయితే ఇయర్ పెయిన్ వచ్చింది. సో సడన్గా వన్ థర్టీకి లేసి అయితే ఏడుపు స్టార్ట్ చేసింది. వన్ అండ్ హాఫ్ అవర్ ఏడ్చిందండి. అది ఏడుస్తూనే ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. ఆమెకి ఏడ పెయిన్ వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. సో తను ఏడుచుకుంటా చెవు ముడితే సో ఆ ఇయర్ పెయిన్ ఉన్నట్టుందని అప్పుడు మెడిసిన్ వేస్తే కామ్ అయిందండి. అప్పటికే నేను కూడా సిక్కు, నాకు కూడా ఫీవర్ వస్తుంది. సో ఒక్కదానే నేను ఫీవర్లో అసలు నిద్ర లేదు నైట్ మొత్తం. అది ఫీడింగ్ చేస్తూనే ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నానండి, నాకు డెలివరీ అయినప్పటి నుంచి నేను ఒక్కరోజు కూడా ప్రశాంతంగా పడుకుంది లేదు. సో నైట్ అట్లా చిటితల్లి సతాయించేసరికి అయితే నాకు దా అది ఏడుస్తుంది, నాకు ఏడుపు ఆగట్లేదు. సో కొన్నిసార్లు అయితే ఇలా జరుగుతుంది కదా. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smile.